హాయ్ అండి, నమస్తే. నేను మీ అవంతిక, సుహారి వైబ్స్కి స్వాగతం. ఇవాళ మనం ఒక గొప్ప వ్యక్తి గురించి కాదు, గొప్ప నటుడు గురించి మాట్లాడుకుందామండి. మనకి హీరోగా పరిచయం అయ్యి తను విలన్గా చేయాల్సిన పరిస్థితి, దాని వెనక కూడా చాలా కథ ఉంది. మనకి వెండి తెరకి హీరోగా పరిచయం అయ్యి విలన్గా తనని తాను ప్రూవ్ చేసుకొని మనందరినీ మెప్పించి మళ్ళీ హీరోగా ఒక గుర్తింపు తెచ్చుకున్న ఒక గొప్ప నటుడు గోపీచంద్ గారి గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. గోపీచంద్ గారే కాదండి, వాళ్ళ నాన్నగారు కూడా సినిమా పరిశ్రమకి చెందిన వాళ్ళు. వాళ్ళు ఎవరో కాదు, అప్పట్లో ఎన్నో గొప్ప సినిమాలు డైరెక్ట్ చేసిన ఒక గొప్ప వ్యక్తి ఆయనే T Krishna గారు. T Krishna గారి సినిమాలు ప్రతి సినిమా హిట్టేనండి. ప్రతి సినిమాలో ఒక మంచి మెసేజ్, ఎంతో ఉత్తేజం, ఎంతో స్ఫూర్తి నింపే అలాంటి ఎంతో ప్రత్యేకమైన సినిమాలు డైరెక్ట్ చేసేవారు గోపీచంద్ గారి తండ్రి గారు. అయితే ఇక్కడ దురదృష్టం ఏంటంటే గోపీచంద్ గారి తండ్రి గారు గోపీచంద్ గారికి ఎనిమిదేళ్ల వయసు ఉన్నప్పుడే మరణించారు. అందువల్ల గోపీచంద్ గారికి సినిమా పరిశ్రమలో ఆయన తండ్రి సపోర్ట్ లేకపోవడం చాలా ఇబ్బందులకు గురిచేసింది. అయినా కానీ గోపీచంద్ గారు ఎక్కడా తగ్గలేదు. ఎంతో కృషితో తన సొంత టాలెంట్ తోటి సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కున్నారు. అలాంటి గొప్ప నటుడి గురించి ఇవాళ మనం వాళ్ళ ఊరెళ్ళి అక్కడ చుట్టాలు, వాళ్ళ ఇల్లు, ఆ చుట్టూ ఉండే వాతావరణం, ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు మనం వాళ్ళ ఊరెళ్ళి తెలుసుకుందాం. పదండి. కాకుటూరి వారి పాలెం ఇది ఎక్కడుందంటే ప్రకాశం జిల్లాలోని టంగుటూరి సమీపంలో ఉన్న కాకుటూరి వారిపాలెం గ్రామం అండి. ఇదే గోపీచంద్ గారి పుట్టి పెరిగిన ఊరు. మనం ఆ ఊర్లోకి వెళ్ళి ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. పదండి. ఇక్కడ బ్రహ్మంగారి గుడి కూడా ఉందండి. మనం ఊరు ఎంట్రన్స్లోనే కనిపిస్తుంది. ఒకసారి ఇక్కడికి వెళ్ళి చూద్దాం.
నమస్తే సార్, మేము ఒంగోలు నుంచి వస్తున్నాము, సుహారి వైబ్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి. హీరో గోపీచంద్ ఉన్నారు కదా, మీ ఊరు ఆయన కదా, మీరు ఈ ఊరే కదా? ఓకే. ఆ హీరో గోపి అవునా?
ఆయన బంధువులు, ఆయన చెప్తాడు బాగా
ఓకే ఓకే
ఎవరైతే చెప్పు,
మనకు పెద్దగా తెలియదు, నేను అటు ఇటు పోతుంటాను.
ఓకే ఓకే ఓకే. ఏం లేదండి, సుహారి వైబ్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తున్నాము. హీరో గోపీచంద్ గారి గురించి ఒక వీడియో తీస్తున్నాము. ఆయన గురించి కొన్ని విషయాలు ఊర్లోకి వచ్చి తెలుసుకుందాం అనుకున్నాం. లక్కీగా మీరు ఇక్కడే కనిపించారు.
ఊళ్ళో పోతే మీకు అన్నీ తెలిసేది మేడం.
అవునా? పర్లేదు సార్, మీరు చెప్పండి.
ఆయనేమో ఈ ఊరు రావటం లేదు ఎక్కువ, ఒంగోలు వస్తుంటాడు అప్పుడప్పుడు.
ఓకే.
ఒంగోలులో బ్యాంకు ఉందిలే, పడగొట్టారు నెల్లూరు బస్ స్టాండ్లో, ఆడికి వస్తాడు.
ఓకే ఓకే. మీకేమవుతారు?
మా దగ్గర వాళ్ళు అల్లుడు అవుతాడులే, వాళ్ళు తట్టింపుడు వాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు.
అల్లుడు. ఓహో, ఓకే ఓకే.
అదే ఇక్కడ ఎవరు లేరు, వాళ్ళ అమ్మ కొడుకే.
ఓకే, వాళ్ళిద్దరు.
ఒక అబ్బాయి చనిపోయినాడు, ఇద్దరైతే అమ్మాయినేమో నిడవనూరు ఇచ్చారు. అది
మరి ఇప్పుడు మేము లోపలికి వెళ్ళి ఏమైనా తెలుసుకోవాలంటే ఉన్నా చెప్తారు కదా.
తెలుసుకోపోవచ్చు, తెలుసుకోవచ్చు, ఎందుకు చెప్పరు.
ఓకే, సరే అండి. అయితే మీరు సార్ మీ మాటలు ఏమన్నా?
అది మీదే ఊరు?
మాది ఒంగోలు అండి.
ఒంగోలు అంటలేదు ఎవరు
ఒంగోలు.
ఒంగోలు ఒంగోలు నుంచి వస్తున్నా.
ఇప్పుడు ఈ సీన్ స్వామి లేడా? సీన్ ఉంటే చెప్తాడుగా.
సీను టౌన్ ఇక్కడ అక్కడ ఇల్లు వాళ్ళది,
ఇక్కడే ఈ ఇంట్లోనే ఉండేదా?
ఇంకా పర్లేదు సార్, మీరైనా ఆ ఊరు వాళ్ళే కదా,
వాళ్ళ అల్లుడే.
ఆ ఊరోళ్ళనే అసలు నేను ఎక్కువ మద్రాస్ హైదరాబాద్లోనే ఉంటా, పని జైలుదారి పనికి పోతా.
<laughs> ప్రాబ్లం. ఓకే ఓకే. సరే, అలా కాకపోయినా
ఏడు అంతకుముందు ఈసారి కూడా ఒకసారి వచ్చిపోయాడు, అప్పుడు వాళ్ళలో ఉన్నప్పుడు వచ్చాడు.
ఓకే ఓకే
అప్పుడు కూర్చోడు.
అందరం బల్ల దరండి ఇల్లు అడిగితే చదువుతారు ఇక్కడ.
ఏడ ఏం పర్లేదు తల్లి, ఇక్కడే
ఓకే.
వాళ్ళ ఇల్లు కూడా ఎక్కడ ఉంది,
యాప్ చెట్టు కనపడుతుంది కదా,
వాళ్ళ ఇల్లు ఉందా అండి?
వాళ్ళ ఇల్లు ఆడేం లేదు, ఉండ
లేదా?
పాత చోటు ఉంటే పడుకుంది అడుగు.
పాడుపడింది, ఎవరు ఉండటం లేదు.
సరే, అది ఓకే సార్. గోపీచంద్ గారి గురించి ఓకే, వాళ్ళ నాన్నగారి గురించి కొన్ని చెప్పండి. ఆయన కూడా డైరెక్ట్.
వాళ్ళ నాన్న అప్పుడప్పుడు ఈ ఊరే కదా, ఆయన ఉండంగా వస్తుండేవాడు. అది
ఓకే. వాళ్ళ నాన్నగారు ఆయన కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఆయనే కదా, T Krishna గారు.
వాళ్ళ నాయన మేన ఉండింది కదా, వాళ్ళ అమ్మ ఏమన్నా ఉండింది కదా, వాళ్ళ వాళ్ళ అమ్మ గోపి కృష్ణ కృష్ణారావు అమ్మ ఏమన్నా ఉండింది, అప్పుడు వచ్చేది బాగానే.
ఓకే.
వాళ్ళ అక్కాయి ఉంటే ఆమె లేదు ఇప్పుడు, వాళ్ళు చనిపోయినారు, ఎవరు లేరు. ఈయన ఆ సీన్ అనేవాడు ఉండాడు అల్లుడు, గోపిచంద్ అల్లుడు.
ఓకే.
ఈ ధైర్యంబడు ఉంటాడు, ఉండాడు లేడు తెలియదు. అది
Okay sir. Okay.
ఆ అమ్మాయి నిడవనూరు.
వాళ్ళు చుట్టాలు అవుతారంట. మనం ఇంకా లోపలికి వెళ్తే ఇంకా చాలా విషయాలు తెలుసుకోవచ్చు. మనం అక్కడ ఇంకెవరన్నా ఉన్నారేమో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఇల్లు, అక్కడ చుట్టూ పరిస్థితుల గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం. మేము ఒంగోలు నుంచి వస్తున్నామండి, సుహారి వైబ్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి.
ఉమ్, చెప్పండి. Okay madam.
Hero Gopichand గారి ఊరు ఇదే కదా, ఆ సార్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామని వచ్చాం.
ఆ, ఇదే మేడం.
మీ ఊరు వాళ్ళుగా మీరు ఏమైనా?
మేము చెప్పే కాడ కొంచెం ముందుకు పోతే బాగుంటుంది.
ఆ, మేడం మాకు తెలుసు, కానీ మేము చెప్పింది వాళ్ళు నమ్ముతారో లేదో తెలియదు. పెద్దన్న ఇతను ఇతను తెలుసు.
ఓకే,
మా సీనియర్
ఉమ్. వాళ్ళ సీనియర్, వాళ్ళ క్లాస్మేట్ కాకుండా సీనియర్.
కూర్చోండి పర్లేదు.
మీరు కూర్చోండి, నువ్వు కూర్చోండి, నువ్వు కూర్చో.
రెండు మాటలు చెప్పండి.
ఓకే, గోపీచంద్ గారుతో చదువుకున్న వ్యక్తి అంటే సార్ గోపీచంద్ గారే సీనియర్ అంట.
సీనియర్.
ఆ సార్ని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ చెప్పండి సార్, మీ ఊరు వారైన గోపీచంద్ గారి గురించి మీ మాటల్లో.
నమస్తే మేడం.
గోపీచంద్ గారి గురించి అసలు.
ఆయన సెవెంత్ ఫిఫ్త్ దాకా ఇక్కడ ఉన్నాడు.
ఓకే.
ఫిఫ్త్ నుంచి మళ్ళీ వాళ్ళ అమ్మ వాళ్ళు చెన్నై పోయారు.
ఉమ్.
ఒకసారి వాళ్ళ అమ్మమ్మ నాయనమ్మ చచ్చిపోయినప్పుడు వచ్చారు. ఒక రెండు సంవత్సరాలు ఇక్కడ ఉన్నాడు.
ఉమ్.
అప్పుడు టెన్త్ క్లాస్ అప్పుడు.
ఓకే.
అంత మటుకు తెలుసు. వాళ్ళ సిస్టర్ మ్యారేజ్కి వచ్చాడు.
ఉమ్.
అదిగో స్టార్టింగ్లో వాళ్ళ పెద్దమ్మల్లి ఉంది, ఆడికి వస్తుంటాడు. మన పెళ్ళి లేదని జరిగిన ఆడికి వస్తుంటాడు.
ఉమ్.
అంతేగాని మా పెద్దగా అప్పుడు ఫస్ట్లో ఉన్నంత క్లోజ్గా ఇప్పుడు లేము.
అంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ దాకా మీరు చూసారు ఇక్కడే?
అక్కడ టెన్త్ క్లాసు, ఇక్కడ ఫిఫ్త్ సెవెంత్ దాకా ఇక్కడే ఉన్నాడు.
ఫిఫ్త్ సెవెంత్ దాకా. ఓకే.
చెన్నై పోయాడు.
ఉమ్.
చెన్నై పోయిన నుంచి కాండలేదు. ఒకసారి అడిగితే టెన్త్ క్లాసులో ఉన్నాను అని చెప్పాడు.
ఉమ్.
అంత మటుకు
ఎలా ఉండేవారు సార్ చిన్నప్పుడు గోపీచంద్ గారి గురించి మీరు తెలిసేవారు కాదా?
ఆయన ఎవరితో కలిసేవాడు కాదు.
అప్పటి నుంచే సైలెంట్గా ఉండేవాళ్ళ?
ఆహా, సైలెంట్గా ఆయన పాటికి ఆయన చేసుకున్నాడు.
ఓకే.
ఏ గేమ్లు కూడా వచ్చేవాడు కాదు పెద్దగా.
ఓకే.
వాళ్ళన్న అయితే అన్నిటికీ బాగుండేది.
ఉమ్.
మమ్మల్ని కొంచెం టోర్నమెంట్ కూడా తీసుకుపోయాడు రెండు సార్లు.
ఉమ్.
అది ఆయన మంచి మాకు బాగా, ఈయన సీనియర్ అయినా కూడా ఆయన బాగా చూసుకునేది మమ్మల్ని.
ఓకే. ఓకే. గోపీచంద్ గారు తండ్రి గారు సినిమాలు తీస్తారు కదా?
T Krishna గారు మేము చిన్నప్పుడు ఒక సినిమా తీశాడంటే మేము చూడలేదు, కానీ వాళ్ళు విజయశాంతి గారు వాళ్ళందరూ వచ్చినప్పుడు మేము చూసాం.
ఉమ్.
ఆ షూటింగ్ వాడ
ఉమ్. విజయశాంతి గారు అంటే ప్రతిఘటన సినిమా టైంలో.
కాదు మేడం, ఇంకా ఏదో సినిమా నేటి భారతం, నేటి భారతం సినిమా అప్పుడు ఇక్కడే ఉన్నారు.
ఇంకా ఓకే. ఓకే. ఉమ్.
ఆయన చచ్చిపోయి కొంచెం బాగలేనప్పుడు క్యాన్సర్ అతనికి.
ఓకే. ఓకే.
అప్పుడు ఇక్కడ వస్తే ఆ రూమ్ కూడా ఇల్లు ఇంట్లో పెంకింట్లో పెట్టి ఆ రేత్రి అంత ఉన్నారు. తెల్లారి పొద్దున్న ఒక్క ఒక రోజు రెండు రోజులు షూటింగ్ చేశారు ఇక్కడ.
ఉమ్.
అది ఒక్కటే తెలుసు నాకు, ఇంక మనకు తెలియదు మేడం.
ఉమ్. ఓకే. వాళ్ళ నాన్నగారి గురించి అంతే.
ఆయన చాలా మంచివాడు.
ఉమ్.
ఇంకా మా నాన్న వాళ్ళ వయసు కాబట్టి ఆయనకి మనం చూశాను, కానీ నేను పెద్దగా పరిచయం లేదు. డ్రామాలు బామాలు వేపిస్తే ఇక్కడ సాంగ్ నాటకాలు అవి వేపిస్తూ ఉండేవాడు.
ఓకే. ఓకే. అంటే సినిమాలో రాకముందు.
ప్రతి సంవత్సరానికి రెండు మూడు సార్లు ఆయనే డైరెక్షన్ చేసి చాలామంది మా ఇప్పుడు ఇంతకుముందు ఒక ఆయన పోయాడు, ఆయన కూడా సాయిబాబు గెటప్లో చేశాడు. ఆయన అట్లా చేసే
ఉమ్. ఓకే. ఓకే. ఇంకా గోపీచంద్ గారు లాస్ట్ ఎప్పుడు వచ్చారండి ఈ ఊరు?
వాళ్ళ పెద్దమ్మ చచ్చిపోయిందండి. అదే స్టార్టింగ్లో ఒక బిల్డింగ్ ఉంది, అమెరికా బిల్డింగ్ అని, ఇడిది ఇడిదిల్లు అని అది.
ఉమ్. ఉమ్.
అక్కడ అక్కడ వాళ్ళ పెద్దమ్మ చచ్చిపోతే ఫంక్షన్కి వచ్చాడు.
ఉమ్. ఓకే. అప్పుడు మీరు కలవలేదా అప్పుడు కూడా?
కలిసాం.
ఓకే. అంటే మీ ఊరు నుంచి హీరోగా వెళ్ళిపోయారు కదా అప్పుడు కొంచెం.
కలిస్తే తర్వాత మాట్లాడదాం, ఒంగోలు మా ఒంగోలు వచ్చి మాట్లాడదాం, ఒంగోలు రండి ఒకసారి మాట్లాడదాం అన్నాడు. ఇక్కడ ఏం మాట్లాడలేదు, మేము బాగాలేదు.
ఉమ్. ఓకే. ఓకే.
ఒంగోలు వస్తుంటాడు.
ఉమ్.
అక్కడ ఏదో ఉంది పిల్లలది ఏదో ఉంది ఆటల పోటీలు అవి పెట్టేదన్నా ఫైజులు ఇచ్చి ఆ ఒక్కరోజు ఉండిపోతుంటాడు.
ఉమ్. ఓకే. ఓకే.
ఆ బ్యాంక్ వాళ్ళది ఉంది, మన వెంకటేశ్వర వాళ్ళదే, అన్నీ ఏం లేవు ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
ఆ థియేటర్ అన్న అక్కడ పొలం ఒకటి ఉంది.
ఇక్కడ వాళ్ళ ఇల్లు ఎక్కడుందండి?
కొంచెం ముందుకు పోతే అది అది ఇల్లు లేదు, అది పెంకిల్లు, చాలా పురాతన ఉంది.
ఉమ్. ఓకే.
అది కూడా వేరే వాళ్ళు ఎవరు ఉంటున్నారు వాళ్ళ దాంట్లో, వాళ్ళ మేనమామ వాళ్ళు ఎవరు సీన్ అని ఆయన ఉంటున్నాడు.
ఉమ్. ఓకే. ఇప్పుడు వాళ్ళకి ఇక్కడ ఏం లేదు.
అదే ఆ పెంకిల్లు అన్న వాళ్ళు అక్కడ పొలం ఉంది.
ఓకే. మరి ఒంగోలులో మొన్న వచ్చినప్పుడు ఉండడానికి,
వస్తుంటాడు సంవత్సరం సంవత్సరం ఆడికి వస్తాడు, కానీ ఏడకు రాడు.
అంటే ఉండడానికి అక్కడ ఏమన్నా ఇల్లు?
ఆ ఇల్లు ఎందుకు లేదు, ఉంది ఉంది హాస్టలే ఆయనది.
వసతి అక్కడ. ఓకే.
ఏదో హాస్టల్ ఉంది మేడం, అది నాకు పేరు రావట్లేదు.
ఓకే.
అది అక్కడికి వచ్చేదాన్ని పిల్లల చేత గేమ్లు ఆడిచ్చేదాన్ని, ప్రైజులు ఇచ్చేదాన్ని, ఆ రేత్రి ఉండేదాన్ని వెళ్ళిపోతుంటాడు.
ఓకే. సరే, సార్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇంకెక్కడి నుంచి ఎవరు సినిమాల్లోకి వెళ్ళాలని ప్రయత్నం ఏం చేయలేదా మీరు?
ఎవరు చేయలేదు. ఎందుకులే అవన్నీ ఇప్పుడు చెప్పకూడదులే, కొన్ని కొన్ని జరిగినాయిలే, ఎందుకులే ఇంకా ఎన్ని చెప్పకూడదు, మళ్ళీ ఆయన చూస్తే ఫీల్ అవుతాడు.
ఓకే ఓకే. ఖచ్చితంగా చూస్తారు కదా సార్ మీరు సీనియర్ అని చెప్తారు.
చూస్తాడు, ఎందుకులే మళ్ళీ ఆయన ఫీల్ అవటం.
ఓకే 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 సార్, ఇంకా ఇంకా మాకు తెలియని ఏమన్నా ఉన్నాయా గోపిచంద్ గారి గురించి? అంటే మీ మధ్య జరిగే చిన్నప్పుడు జరిగినవి కొన్ని చెప్పండి.
చిన్నప్పుడు అంటే నేనే చిన్నవాడిని. అంటే ఆయనకి ముక్కు దెబ్బ తగిలింది కాబట్టి వాళ్ళ అన్న ఇద్దరు గొడవ పడి కొడవలతో కొడితే ముక్కు తగిలింది, దెబ్బ తగిలింది.
ఆ,
అది వాళ్ళ అన్న పుట్టింది తగాదలు ఇద్దరు ఈ స్కూల్ కాడ.
ఓకే. ఉమ్.
అది ఇంకేం చెప్పాలి, ఉన్నారు ఇక్కడే.
అప్పుడు వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు?
మనకు తెలియదు, వాళ్ళ ఇంట్లో ఏమైందో మనకు తెలియదుగా.
ఓకే. ఓకే. చదువులో ఎలా ఉంటారు సార్ సార్?
బాగానే ఉంటారులే.
ఓకే సార్, చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు. నమస్తే అమ్మా.
ఆ, నమస్తే.
ఆ, మేము ఒంగోలు సుహారి వైపు ఛానల్ నుంచి వస్తున్నాము.
హ్మ్.
హీరో గోపీచంద్ గారి గురించి మీ మాటల్లో చెప్పండి. అంటే మీ ఊరు వ్యక్తి కదా.
ఆ అబ్బాయి చాలా మంచివాడు. వాళ్ళ నాన్నగారు ఆహ్, మా అప్పుడు చిన్నప్పటి నుంచి కూడా బాగా అయ్యేంటి కళానాట్య మండలి అవన్నీ చేసేవారు.
ఉమ్. ఉమ్.
మా వారు అందరూ కూడా వాళ్ళందరూ ఉండేది బాగానే.
ఓకే.
వాళ్ళ పెద్ద అబ్బాయి ఇక ఆయన ఇదైపోయిన తర్వాత వాళ్ళ పెద్ద అబ్బాయి కూడా ఇదయ్యారు.
ఉమ్.
అంటే సినిమా తీస్తా దురదృష్టం అది.
ఓకే. ఉమ్.
అది ఈ అబ్బాయి గోపిచంద్ మంచివాడు, బాగానే లైన్లోకి వచ్చాడు.
ఉమ్. మరి కృష్ణ గారు, T Krishna గారి గురించి?
అదే అదే కృష్ణ గారిని గురించే నేను ఫస్ట్ చెప్పింది.
ఆహా, ఆయన గురించి ఇంకేమన్నా ఆయన సినిమాలు మీరు ఏమన్నా
ఆయన సినిమాలు తీ తీసాడుగా అదే.
చూసారా మీరు? ఓకే.
ప్రతిఘటన, దేవాలయము అవి అప్పుడు చూసాం మేము.
ఓకే. ఉమ్. ఉమ్.
అది.
ఓకే. గోపిచంద్ గారి సినిమాలు చూస్తారా?
చూస్తాము.
ఓకే. మీకు బాగా ఇష్టమైన సినిమా?
లక్ష్యం,
లక్ష్యం. ఓకే.
శౌర్యం అవన్నీ అంటే నాకు అంత గుర్తు లేదులే, చాలా రోజులు అట్లా వేస్తుండేవారు.
ఓకే. ఉమ్, ఓకే. ఉమ్. అంటే మీ వారు T Krishna గారితో ఎలా అండి? నాటకాలా లేకపోతే సినిమాల్లో కూడా?
ఆహా, సినిమాల్లో ఏం లేదు, నాటకాల్లోనే.
లేదు. ఉమ్.
ఆయనతో ఆయనకన్నా వీళ్ళు జూనియర్ అయితే అట్లా అంటే చిన్నప్పటి నుంచి కొంచెం ఉత్సాహంగా అట్లా ఆయనతోటి తిరుగుతా అట్లా వెళ్ళేవాళ్ళు అంట.
ఉమ్. ఉమ్. మీ పెళ్ళైనాక కూడా వెళ్ళారా సారు?
ఆహా! లేదు లేదు, మా పెళ్ళి చిన్నతనం, ఆయన చిన్నతనంలో అట్లా, పెళ్ళైన తర్వాత ఏం లేదు.
పెళ్ళి మీ పెళ్ళికి ముందు చిన్నతనంలో నాటకాలు. ఓకే. ఓకే. మళ్ళీ ఏమి ఇంట్రెస్ట్ చూపించలేదా సార్ మీ వారు సినిమాల్లోకి వెళ్ళ?
మా వారు మాకు కూడా మా వాళ్ళు సినిమా తీసారు. మా వాళ్ళు అప్పుడు మల్లెల మనుషులని మా మామయ్య ఈ ఊర్లో కానీ అంతా సినిమా తీశారు మా వాళ్ళు కూడా.
ఉమ్. ఆ.
అదైతే అప్పుడు బ్లాక్ అండ్ వైట్ కదా, అది ఇది అవ్వలేదు.
ఆ. మళ్ళీ మీ వారికి ఇంకా ఇంట్రెస్ట్ కలగలేదా ఇంకా వేరే సినిమాలు తీయాలని?
ఆహా, లేదు. ఆహా, లేదు లేదు. అప్పుడు మామయ్య అప్పుడు వాళ్ళు తీసేవాళ్ళు.
ఓకే.
తర్వాత ఇంక ఈయనకి జాబు, బ్యాంక్ జాబ్ ఈయనకి.
ఆ. ఓకే. ఓకే.
ఆ నాట్య కళామండలి అని అప్పుడు దాంట్లో బాగా ఆయనతోటి వెళ్ళి తిరుగుతుండేవాళ్ళంట.
ఓకే.
అది.
మరి మీ పిల్లలు వాళ్ళు ఎవరు కూడా సినిమాల్లో కన్నా వెళ్ళాలనిపించలేదా?
వెళ్ళాలని ఫీలేదు మా పిల్లలకి.
అందరితో అయిపోయారు.
మేము గోపిచంద్ దగ్గరికి ఆయన మ్యారేజ్కి వెళ్ళాము.
ఓకే.
ఓ హైదరాబాద్ వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాము.
హ్మ్.
వాళ్ళమ్మ మా అంతా బాగుంటారు, మా వారు వాళ్ళమ్మ వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము మేము.
ఓకే.
వాళ్ళతో ఫోటోలు తీసుకున్నారు మా పిల్లలు అందరూ.
హ్మ్. ఓకే. మాకు తెలియని ఇంకేమన్నా గోపీచంద్ గారి గురించి ఉన్నాయా? మీ మాటల్లో ఏమన్నా తెలియజేస్తారా?
<laughs> ఏమున్నాయి మనకి అంతగా అంతే.
అంటే హీరోగా అందరికి తెలుసు. కానీ మీ
అంటే ఆ అబ్బాయి చిన్నప్పటి నుంచి ఇక్కడేం లేడు కదా, అబ్బాయి రష్యాలో చదువుతుండేవాడు, చెన్నైలో ఉంట్రి, అందువల్ల అంత ఇంకా అంతకన్నా నాకేం తెలియదు.
ఓకే. హ్మ్. మీ ఊరు నుంచి ఒక హీరో బయటికెళ్లారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మా ఊరికి కొంచెం గర్వకారణంగా ఉంటుంది కదా అది.
ఓకే. ఓకే. చాలా thanks అండి.
<laughs>
ఇప్పుడు పాపం వాళ్ళ అన్నయ్య పాపం యాక్సిడెంట్ చనిపోయాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత గోపిచంద్ రష్యాలో చదువుకొని వచ్చి ఎమ్మెల్యే సినిమా ఫీల్డ్కి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఎప్పుడన్నా వస్తుంటారా మీ ఊరు?
మీ ఇక్కడ ఏం లేదండి, పెద్దగా రాడు.
రారు. ఓకే.
మొన్న వాళ్ళ పెద్దమ్మ చనిపోతే వచ్చి చచ్చిపోయాడు.
హ్మ్. ఓకే అండి.
రోజు ఒంగోలు వస్తుంటాడు ప్రతి సంవత్సరము.
ఒంగోలు. హ్మ్.
అక్టోబర్ వాళ్ళ నాన్న వర్ధంతికి ఒంగోలు ఇచ్చి కార్యక్రమాలు ఉంటాయి సిపిఐ నాయకత్వంలో.
ఓకే. ఓకే. డైరెక్టర్ కృష్ణ గారి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పండి సార్ మీ మాటల్లో. ఆయన
ఆయన మంచి అభ్యుదయ భావాలు గల వ్యక్తి.
హ్మ్.
సినిమాలు తీసింది అన్నీ అట్లాంటివే, మంచి పేరు వచ్చింది.
హ్మ్. ఓకే.
ప్రతిఘటన సినిమాతోటి బాగా టాప్లో వచ్చింది.
ఓకే. ఓకే.
రామారావు గారికి పేరు వచ్చింది, ఆయనకి పేరు వచ్చింది.
హ్మ్.
తర్వాత పాపం ఆయన దురదృష్టవశాత్తు క్యాన్సర్ రావటం.
ఏమేమి సినిమాలు చూసారు సార్ మీరు? సారీ.
నేను పెద్ద సినిమాలు చూడనండి, <laughs> ఎవరికి చూడను, నాకు ఇంట్రెస్ట్ లేదు.
చూడరా? ఓకే. ఓకే. ఇప్పుడు కృష్ణ గారు డైరెక్షన్‌లో చాలా సినిమాలు వచ్చినాయి. అవన్నీ కొంచెం మనకి బాగా ఎనర్జీ అంటే ఎలా అంటారు దాన్ని, కమ్యూనిక్ బ కమ్యూనిస్ట్ భావాలంటారు అట్లాగా.
అంతే, బావాలి అన్నీ.
ఆ! అట్లాగా. ఆ! ఆ టైప్ సినిమాలు మీకు ఊహ తెలిసినాక ఏమేమి చూసారు? సినిమాలు చూడరా మీరు?
నేను సినిమాలు చూడనండి, కాకపోతే ఎప్పుడన్నా టీవీ చూస్తా కానీ హాలు పోయి చూసి అలవాటు చిన్నప్పటి నుంచి.
చూడరా? ఆ! ఓకే. ఓకే అండి. గోపీచంద్ గారి ఇల్లు పక్కనే ఉందండి. మనం ఒకసారి వెళ్ళి అక్కడ చూద్దాము. గోపీచంద్ గారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జూన్ పన్నెండవ తేదీన ఈ గ్రామంలో జన్మించారండి. గోపీచంద్ గారు సినీ ప్రయాణం చాలా ఆసక్తికరంగా ఉండిద్దండి. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ స్థాయికి చేరుకున్నారు.
ఇక మా అబ్బాయి మాట్లాడుతూ మాట్లాడు.
చెప్పండి, మీ ఊరు నుంచి హీరోగా బయటికి వెళ్ళారు కదా, ఆయన గురించి.
ఎప్పుడో చిన్నవాళ్ళు అప్పుడు పోయారు, వాళ్ళు హైదరాబాద్లో ఉంటా.
ఆ.
మేము వచ్చిన తర్వాత ఎప్పుడు పెద్దగా
చెన్నై కదా
ఉమ్,
లేరు.
కాదా?
ఉమ్.
ఇంకా వాళ్ళ గురించి మనకేం పెద్ద టచ్ లేదు. ఏముంది,
ఎప్పుడన్నా చూసారా, ఇక్కడికి వచ్చారా?
ఇక్కడికి రాలేదు కానీ వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ అయితే టంగుటూరులో చూసాము, కళ్యాణ మండపంలో వచ్చారు.
వచ్చారు అత్త, తెలుగు వాళ్ళ సినిమా తర్వాత అప్పుడు వచ్చారు.
ఓకే. వాళ్ళ నాన్నగారు ఆయన గు- అప్పుడు చూసారా ఆయన గురించి మీకు ఏమన్నా బాగా?
వాళ్ళ నాన్నగారు ఉండేది అప్పుడు మా మా ఊళ్ళో. వాళ్ళ నాన్నగారా ఎవరిదైనా మనకేం అలవాటు లేదు, మనమేమో అటు పక్క ఉండేవాళ్ళమే.
ఉమ్. ఓకే.
ఇటు మనకేం వాళ్ళు అలవాటు లేదు.
ఓకే ఓకే అండి. సరే అయితే వాళ్ళ ఇల్లు ఎక్కడ కొంచెం మాకు అడ్రస్.
ఇదిగో ఈ సైడ్ రోడ్డు ఉంది ఇంటి పక్కనే. ఆడ కొంచెం దూరం పోయిన తర్వాత అక్కడ కొత్త ఇల్లు కడుతున్నారు ఒకటి.
ఓకే
వాళ్ళని అడగండి చెబుతారు. ఇద్దరు ఎమ్మిటేలే రెండో ఇల్లే. ఇటు తిరిగారంటే రెండో ఇల్లే.
ఓకే ఓకే అమ్మా, అయితే Thanks అండి.
కొద్దిది. సరే.
ఓకే, ఈ ముందుకెళ్తే మనకి గోపీచంద్ గారి ఇల్లు కనిపిస్తుంది. మనం ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం అక్కడ ఎలా ఉంది అని. పదండి. గోపీచంద్ గారి ఇంటికి ఈ మార్గం గుండా వెళ్ళాలండి. ఇక్కడ చిన్న గొంది కనపడుతుంది, రండి ఇటు నుంచి వెళ్దాం. ఫైనల్లీ గోపీచంద్ గారి ఇంటి దగ్గరికి అయితే వచ్చామండి. చూడండి ఒకసారి, ఇదే గోపీచంద్ గారు పుట్టి పెరిగిన ఇల్లు. ఒకసారి చూడండి. ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ ఎవరు ఉండట్లేదండి, అందుకే ఇల్లు కొంచెం పాడుపడిపోయింది. గోపీచంద్ గారు తన బాల్యాన్ని వాళ్ళ అన్న చెల్లెలతోటి సంతోషంగా గడిపిన ఇల్లు అయితే ఇదేనండి. కానీ దురదృష్టవశాత్తు గోపీచంద్ గారి అన్నగారు చనిపోవడం, వాళ్ళ అమ్మగారితోటి ఆయన ఇక్కడి నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అవ్వడం జరిగిందండి. గోపీచంద్ గారు తండ్రి గారు చాలా గొప్ప డైరెక్టర్ అని చెప్పుకున్నాం. అలాగే గోపీచంద్ గారు సినీ ప్రయాణం కొన్ని ఒడిదుడుకులతోటి నడిచింది. అది ఎలా అంటే, గోపీచంద్ గారు తన యొక్క ఇంజనీరింగ్ చదువును మొత్తం రష్యాలో పూర్తి చేశారండి. అక్కడి నుంచి మన ఆంధ్రాకు వచ్చిన తర్వాత గోపీచంద్ గారికి బిజినెస్ చేయాలా లేదా సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాలా అని ఒక అయోమయ స్థితిలో ఉన్నారు. ఆ పరిస్థితిలో ఆయన వాళ్ళ తండ్రి గారి మీద గౌరవం ఇంకా ప్రేమతోటి సినిమా ఇండస్ట్రీనే తనకి ఇంట్రెస్ట్గా తీసుకొని ఆ ఫీల్డ్లోకి వచ్చారు. కానీ అదంత ఈజీగా అవ్వలేదండి. తొలిగా ఆయన మొట్టమొదటి సినిమా తొలి వలపు సినిమాతోటి సినిమా ప్రయాణం స్టార్ట్ చేశారు. కానీ ఆ సినిమా అనుకున్న స్థాయిలో విజయవంతం కాకపోవడం వల్ల ఆ ఆ యొక్క ప్రభావం గోపీచంద్ గారి మీద చాలా పడిందండి. కొన్నాళ్ళు సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వచ్చాను అని ఫీల్ అయ్యే స్థితికి గోపీచంద్ గారు మారిపోయారు. అలాంటి పరిస్థితిలో వాళ్ళ తల్లిగారు కూడా చాలా బాధపడ్డారు. అంతకంటే ముందు ఒక గొప్ప డైరెక్టరు కడుపున జన్మించి మళ్ళీ ఎక్కడ ఆ పేరు పోతుందో అని భయంతో గోపీచంద్ గారు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారండి. ఎట్టి పరిస్థితుల్లో నేను ఈ సినిమా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలి అని, ఏ అవకాశం వస్తే ఆ అవకాశాన్ని నేను వినియోగించుకోవాలని, విలన్గా అయినా సరే చెయ్యాలని తన యొక్క ఇంట్రెస్ట్ని మళ్ళీ ఒకసారి ట్రై చేయాలి సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి అని మళ్ళీ ఒకసారి ప్రయత్నించారండి. ఆ ప్రయాణంలో భాగంగా తేజ గారు దర్శకత్వం వహించిన సినిమా జయం సినిమా. ఆ సినిమాలో మనకి విలన్గా కనిపించారు. ఆ సినిమాతోటే ఆయనలో ఉండే ఒక కొత్త కోణాన్ని బయటపెట్టారు. అలాగే తర్వాత వచ్చిన వర్షం, ఆ తర్వాత మహేష్ బాబు గారితో తీసిన నిజం, ఈ సినిమాలన్నింటిలో కూడా గోపీచంద్ గారు ఒక నెగిటివ్ రోల్ పోషించారండి. ఆ తర్వాత ఒక్కసారిగా తన గ్రాఫ్ పెరగడానికి ఎంతో హెల్ప్ చేసిన సినిమా, హీరోగా మళ్ళీ ఒక ప్రయాణం కొనసాగించిన సినిమా యజ్ఞం. ఆ సినిమాతోటి మళ్ళీ గోపీచంద్ గారు హీరోగా నిలదొక్కున్నారు. అక్కడి నుంచి వెనుదిరిగి చూడలేదు. అక్కడి నుంచి వచ్చిన ప్రతి సినిమాలో తనని తాను ప్రూవ్ చేసుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు విలన్గా, హీరోగా ఏ పాత్రలో అయినా సరే ఒదిగిపోయేంత టాలెంట్ని తనలో పెట్టుకొని స్వయం కృషితో చాలా ఎదిగారండి.
గోపీచంద్ గారు కొంత స్థలాన్ని వాళ్ళ గ్రామానికి గుడి కోసం విరాళంగా కూడా ఇచ్చారండి.
అటువైపుకు వెళ్ళి ఒకసారి మనం ఆ స్థలాన్ని కూడా చూపిద్దాం. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇదే గోపీచంద్ గారు గుడికి డొనేట్ చేసిన స్థలము. ఒకసారి చూడండి. ఇక్కడ గోపీచంద్ గారి బంధువులు ఉన్నారంట. ఒకసారి మనం వాళ్ళతో కూడా వెళ్ళి గోపీచంద్ గారి గురించి మాట్లాడదాం. ఎవరు లేరు ఇక్కడ. ఎంతో ఇంట్రెస్ట్గా వచ్చాము కానీ ఇక్కడ ఎవరు లేరు. కానీ ఇక్కడ ఒకసారి చూడండి, గోపీచంద్ గారి తండ్రి గారు ఫోటో, T Krishna గారు, అలాగే వాళ్ళ తాతయ్య గారు అక్కడ ఉన్నారు, ప్రేమ్ చంద్, గోపీచంద్ గారు అన్నయ్య గారు అనుకుంటా. ఒకసారి చూడండి లోపలికి ఒకసారి. ఇక్కడ ఏమన్నా కొంచెం తెలుసుకుందాము అంటే ఎవరు లేరండి ఇంట్లో. ఉండుంటే ఇంకేమన్నా మనకి ఇంకా కొంత సమాచారం తెలిసేది. చూసారు కదా, ఇదండి వీడియో. గోపీచంద్ గారి గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వీడియోలో ఉన్నాయి. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందామని ఇంటి దాకా వచ్చాము, కానీ ఇక్కడైతే మనకు అందుబాటులో లేరు. పర్లేదు, చాలా విషయాలు మనకి ఊర్లో వాళ్ళు సమాచారం అందించారు, పర్వాలేదు. ఈ వీడియో మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒకసారి వీడియో ఓపెన్ చేసి చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.